హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అండి. పెండింగ్ బిల్లుల చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. మే మొదటి వారంలో మిగిలిన ఎవరికైతే ఇంకా నిన్న మొన్న నుంచి జమ అవుతున్నాయో ఇంకా మిగిలిన వారికి ఈ మే మే మొదటి వారం వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మనం ఇదివరకే చెప్పుకున్నామండి. సో తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిల కోసం ఏపీ తీసుకురానుంది. ఏపీ ప్రభుత్వం అయితే తీసుకురానుందని చె- చె- చెప్పుకోవడం జరిగింది. సో దీని ఇందుకు గాను మూడు వేల కోట్లు అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో దీనివల్ల కొన్ని పెండింగ్ బిల్లు అయితే జమ కావడం జరిగింది, ముఖ్యంగా సరెండర్ లీవ్స్ అలాంటివి. సో ఇలాంటి బకాయిలు కొన్ని జమ అవుతూ వస్తున్నాయి. సో ఈ విధంగా మరో ఆరు వేల కోట్లను ఈ నెల ముప్పయో తారీఖు లోపల అయితే అందుబాటులోకి తేవడానికి ప్రభుత్వం సన్నాహాలు సిద్ధం చేస్తుందండి. ఇక దీని ద్వారా సో దీని ద్వారా సొమ్ముతో మరికొన్ని రకాల పెండింగ్లు అయితే చెల్లించడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఏదైతే ఆరు వేల కోట్లు ఉన్నాయో సో వాటితో తీసుకొస్తే ఈ నెల ఆఖరిలో తీసుకొస్తామని అంటున్నారు, బిఫోర్ ఎలక్షన్స్ అండి. సో ఎలక్షన్స్ లోపలైతే మరిన్ని పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం అయితే సర్వత్రా సిద్ధం చేస్తుంది. సో అన్ని విధాలుగా అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఇక పె ఏమేం బిల్లు జమ అయినాయన్నట్ల విషయానికి వచ్చినట్లయితే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి సరెండర్ లీవ్స్ అయితే జమ అవుతున్నాయి, జమ అయ్యాయి, అవుతున్నాయి. ఇక డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి సరెండర్ లీవ్స్ కూడా క్రెడిట్ అయ్యాయండి, ఒకసారి చెక్ చేసుకోగలరు. ఇక అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ వారికి కూడా సరెండర్ లీవ్ బిల్స్ జమ అయ్యాయి. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సో కందు కందుకూరు ట్రెజరీ పరిధిలో ఉలవపాడు మండలంలో ఉపాధ్యాయులకైతే సరెండర్ లీవ్ జమ అయ్యాయండి. ఉపాధ్యాయులకు కూడా సరెండర్ లీవ్స్ జమ అయ్యాయి. ఇక ప్రకాశం జిల్లా తర్లపాడు మండలంలో అయితే నవంబర్ రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన surrender leaves bill batch number వచ్చింది, అలాగే జమ అవ్వడం కూడా జరిగింది. సో ఇక మార్చి రెండు వేల ఇరవై రెండులో పెట్టిన సరెండర్ లీవ్స్ బిల్స్ కూడా ఇంకా ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంపిన సరెండర్ లీవ్ బిల్స్ అప్లై చేసుకున్న వారికి ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా అప్లై చేసుకున్న వారికి అయితే సరెండర్ లీవ్ మాత్రమే నిన్న జమ అయ్యాయి. ఇంకా జమ కాని బిల్లు ఏమైనా ఉంటే అవి ఈరోజు రేపులో జమ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక డిఏ అరియర్లు కూడా జమ అవుతున్నాయని అయితే సమాచారం అండి. అరియర్స్ చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి డిఏ అరియర్స్ ఇన్స్టాల్మెంట్స్ జమ అవుతున్నాయైతే సమాచారం. ఇంకా అదేవిధంగా ఏపీ ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బిల్లులో చాలా బాగా పెండింగ్ బిల్ అయితే వెయిటింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్లో చాలా వరకు జమ కావడం జరిగింది. ఇంకా మిగిలిన సరెండర్ లీవ్ మరియు డిఏ డిఆర్ బకాయిల చెల్లింపులు ఏప్రిల్ నెల ఆఖరిలో, మే నెల లేదంటే మే నెల మొదటి వారంలో చెల్లింపులు జరిగే అవకాశం ఉందని అయితే సో అంతర్ ఈ విధంగా అయితే రీసోర్సెస్ అంటే ఈ విధంగా సమాచారం అయితే ఉందండి. మరి చూడాలి, జమ అవుతుంది అయితే అంటున్నారు. ఇదైతే ఇప్పటివరకు మనకున్న తాజా అప్డేట్ న్యూస్ అండి. సో వివరాలు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.